హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ Arati puvvulu, Gavvalu, balusha 3 ఐటమ్స్ చేస్తున్నానండి. ఒక్క కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండితో నేను 3 ఐటమ్స్ చేసి మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ ఐటమ్స్ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పంచదార, కొంచెం నెయ్యి, ఇలాచీలు, సాల్ట్, వేయించటానికి ఆయిల్. నా దగ్గర అయితే గవ్వల చెక్క ఉందండి. మీ దగ్గర కానీ గవ్వల చెక్క లేకపోతే కొత్త పైన తీసుకొని మీరు యూజ్ చేయొచ్చు. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను 3 ఐటమ్స్ నేను తయారు చేస్తున్నాను. గవ్వల చెక్క అంటారండి, దుకాణాల్లో దొరుకుతుంది. ఇంకోటండి, చాలా ఈజీగా అయిపోతుందండి దీంతో చేస్తే. చేయాలో మీకు చూపిస్తాను. గోధుమ పిండి, మైదా పిండి ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నెయ్యితోటి కలుపుకోవాలండి. ఇప్పుడు మైదా పిండి గోధుమ పిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను కదండి. ఈ మైదా పిండి గిన్నెలో వేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకుంటున్నానండి. తీసుకొని ఇందులో ఈ నెయ్యిని వేసానండి. ఈ నెయ్యిని పూర్తిగా నెయ్యి వేసాను. కొంచెం ఉప్పును వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉప్పు టేస్ట్కి మనం కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలండి. ముందుగా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. చూసారు ఇదిగోటండి, ఇగో ఇలా పట్టుకుంటే ముద్ద రావాలి. ఇలా వస్తే బాగా పిండి కలిసినట్టు అనమాట. మనం గీ వేసాం కదండి, గీ వేసాం కాబట్టి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని మనం గట్టిగా ముద్దగా కలుపుకోవాలండి. ఈ నెయ్యి వేసుకుని గట్టిగా కలపాలండి, మెత్తగా మాత్రం కలపకండి. ఇలా గట్టిగా మనం పిసుక్కోవాలండి. ఇలా ఇలా పిసకాలి పిండిని. చూసారు కదండి, ఇగో ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు నేను ఇందులోని గిన్నెలో పంచదార పోసుకుంటున్నానండి. ఒక పంచదార వేసుకుంటున్నాను. వేసుకొని ఎక్కువ వాటర్ వేయకండి, పాకం రావడానికి టైం పడుతుంది. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఇంతేనండి. పంచదార తడిసినంత వాటర్ వేస్తే చాలు. ఇప్పుడు ఇది పాకం రావాలండి. ఇది పాకానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఇంకా కొంచెం పాకం రావాలండి, కొంచెం తీగ పాకం రావాలి.
ఇంకా కొంచెం పాకం రావాలండి. ఇంకా కొంచెం తీగ పాకంలో రావాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా కొంచెం పాకం రావాలండి. చాలండి, ఇలా పాకం వస్తే చాలు. ఇలా తీగలా రావాలండి. వచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. బాల్సాకైతే ఎక్కువ నొక్కకూడదండి, లైట్గా ఇలా నొక్కుకోవాలి. ఇలాగా అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చిన్న చిన్న ఉండలు చేశానండి. ఇలా ఉండలు చేసి ఇలా ఈ గవ్వల చెక్కతో ఇలా చేసుకొని అండి. ఇలా ఉండలు చేసి ఇలా ఈ గవ్వల చెక్కతో ఇలా చేసుకొని చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇలాంటి చెక్క ఉంటే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. ఇది లేకపోతే కొత్త పైనతో కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతాయండి. మనం ఈజీగా ఎగవటండి. ఇలా మనం రౌండ్ పిండి ముద్దను మనం రౌండ్ చేసుకొని దీన్ని ఇలా దీని మీద పెడితే వచ్చేస్తాయి. చూసారండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు నేను చేసుకున్న ఈ గవ్వలని ఆయిల్లో వేసుకోవాలి. పెద్ద మంట మీద మాత్రం పెట్టకండి, ఎందుకంటే లోపట వేగాలి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టండి. కొంచెం సిమ్లో పెట్టాక అప్పుడు పెద్ద మంట పెట్టండి, వేగుతాయి. సరే అండి, ఇలా ఎర్రగా వేగుతాయండి. కానీ పెద్ద మంట పెట్టకండి. పెద్ద మంట పెడితే లోపట ఉడకదు. కొంచెం సిమ్లోని ఇదిందండి, ఎర్రగా వేగిపోయాయి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పంచదార పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న బాల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి ఆయిల్లో. ఇవి కూడా సిమ్లో ఉడకాలండి. పెద్ద మంట పెట్టేస్తే లోపట ఉడకదండి. బాల్సాలకి సిమ్లో పెట్టే ఉడకాలి. ఇప్పుడు వేయించిన పాకంలో ఈ గవ్వల్ని, ఈ పాకం పెట్టాం కదండి, ఈ పాకంలో ఇందులో వేసుకోవాలి. అయిపోయింది. చాలా టేస్ట్గా ఉండే గవ్వలండి. మన ఇంట్లో ఈజీగా చేసుకొని పిల్లలకి ఈజీగా అయిపోయే గవ్వలండి ఇవి. అయిపోయింది. చాలా రుచిగా ఉండే గవ్వలండి. ఈజీగా అయిపోయే గోధుమ పిండి మైదా పిండితో నేను చేసే గవ్వలండి. సింపుల్గా ఈజీగా అయిపోయే Gavvalu అయిపోయింది. చూసారా ఎంత బాగా వేగాయో. ఇలా వేగితేనే మనకి బాల్సా బాగుంటుందండి, లోపలికి కూడా బాగా ఉడుకుతుంది.
ఈ వేగిన బాలుసాల్ని మనం ఈ పంచదార పాకంలో వేసుకోవాలండి. ఇప్పుడు పంచదార పాకంలో బాలుసాల్ని వేసుకోవాలి. నానాలి కదండి బాల్సా, లోపలికి కూడా ఈ పాకం పేర్చాలండి. పేరిస్తేనే చాలా బాగుంటాయి. ఇవి బాగా పాకంలో పేర్చాలండి, కొంచెం టైం పడుతుంది. నేను అరటి పువ్వులకి ఇలాగా పిండిని ముద్దలు ముద్దలు ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా రౌండ్ చేసుకొని ఉంచుకొని ఇప్పుడు వీటిని అరటి పువ్వులు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇలా చపాతీతో చేసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలండి. రౌండ్ చేసుకున్న తర్వాత మనం ఇలా చాక్తో ఇలా చేసుకొని మనం అరటి పువ్వులు చాలా ఈజీగా అవుతాయండి. ఇంతేనండి అరటి పువ్వులు. ఇలా చేసుకున్న అన్నిటిని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ రీఫ్రెష్ చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టకండి, కొంచెం సిమ్లో పెట్టండి. అంటే యావరేజ్ మీడియంలో పెట్టండి. ఎందుకంటే ఇవి మనం ఎప్పుడైనా అరటి పువ్వులు చేసేటప్పుడు మాత్రం పెద్ద మంట పెట్టేస్తే అవి ఫస్ట్ మాడిపోతాయండి. రెడ్ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం ఏగదు, క్రిస్పీగా కూడా ఉండవు. అందుకే ఎప్పుడూ సిమ్లోనే మనం వేపాలండి. వేపితేనే చాలా లోపల ఉడికి మనకి తర్వాత క్రిస్పీగా వస్తాయి. వేగిపోయండి. ఇంక మనం ఇవి తీసేసుకోవచ్చు. తీసి పాకంలో వేసుకోవడమేనండి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను పాకంలోని కొంచెం అరటి పూలు అన్నాను కదండి, కొంచెం ఫుడ్ కలర్ కలుపుతున్నాను ఈ పాకంలో. పాకంలో కొంచెం ఫుడ్ కలర్ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. నేను ఇది ఈ పాకంలో వేసి తీస్తానండి. ఇంతేనండి, చాలా రుచికరమైన అరటి పూలు అండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈజీగా అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.